అగ్ని ప్రమాదం జరిగిన కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సహాయం అందించిన MGR. పాతపట్నం నియోజకవర్గ కేంద్రానికి చెందిన బెనియ సత్యనారాయణ గారి ఇల్లు ఇటీవలే జరిగిన అగ్ని ప్రమాదంలో కాలిపోయి సర్వం కోల్పోయి నిరాశ్రయులైన బాధితుడికి ప్రముఖ సామాజిక వేత్త, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మామిడి గోవిందరావు పరామర్శించారు. సర్వం కోల్పోయిన బాధితుడికి ఆర్థిక సహాయంతో పాటు దుప్పట్లు, రైస్ ప్యాకెట్ పంపిణీ చేసి దాతృత్వాన్ని చాటుకున్నారు. బాధితుడుతో మాట్లాడుతూ మీకు అన్ని రకాలుగా ఆదుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టిడిపి మండల అధ్యక్షులు పైల బాబ్జీ, గొట్ట మాజీ సర్పంచ్ చాపల రామారావు, కుంచాల బాలకృష్ణ, అశోక్, బుజ్జి, కేశవ, వేణుగోపాలరావు, తెలుగుదేశం కార్యకర్తలు, MGR శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
74,000 సార్, నాది 50,000 సార్, మా బాబుది 24,000 సార్, మొత్తం 74,000 సార్. లేదు సార్.
ఈ టైం కాదు సార్, ఈ జోన్ ప్లస్ అని వస్తుంది.
పనికి వెళ్ళిపోయింది బాబు, వైజాగ్ వెళ్ళిపోయింది. నేను నీళ్ళు గట్ట మోసి, సాయంత్రం నీళ్ళు గట్ట మోసి
మొత్తం మేము వచ్చండి, మరి రేటు లేదు సార్. డబ్బులు సర్టిఫికెట్లు మాకు కట్టుబడి పట్టుకుని తెచ్చారు. రోడ్డు మీద పడిపోయిన వాళ్ళగా ఏం లేదు, డబ్బులు లేకుండా డబ్బులు కూడా తెచ్చారు.
పెన్షన్ ఇస్తున్నారు. మీ ఆయన అది ఉంటే అంత్యోదయ కార్డు ఎవరా? అది ఎంత గుర్తుంచుకున్నావమ్మా? నేను కూరగాయలు అవి ఇచ్చినానని.